So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ముప్పై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎండింగ్ అయిపోతుందండి. సో మీకు పక్కన చిన్న సాంగ్స్ అవి వినపడుతున్నాయి, డీజే సౌండ్లు, మ్యారేజ్ జరుగుతుంది పక్కన. సో మరి తప్పదు, పెళ్లి సీజన్ అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఇది కువైట్ ఫైల్ ఉంది కదా, ఫైల్ హల్కుత్ మాల్లో ఒక నెలవంకను పెట్టారు. ఈ నెలవంక వరల్డ్లోనే ప్రపంచంలోనే పెద్ద నెలవంక అంటే డిస్ప్లేలో పెట్టిన నెలవంక ప్రపంచంలోనే పెద్ద అంట. సో పక్కన ఒక వీడియో చూడండి. సో ఈ ఇలాంటి పనులు గల్ఫ్ దేశాల్లో జరుగుతాయి. ఈ వెహికల్ డ్రిఫ్టింగ్ అనమాట. మనోడు కొంచెం సముద్రంలో దగ్గర చేశాడు. సో ఇలాంటి పనులు చే చేయడం అనేది కూడా అందరి వల్ల కాదు, ఆ విధంగా డ్రైవ్ చేయడం కూడా అందరి వల్ల కాదు. సో ఇలాంటి పనులు కువైట్లోనే, కువైట్ అని కాదు, గల్ఫ్ దేశాలు చాలా చాలా ప్లేస్లో జరుగుతుంటాయి. సో వాళ్ళు ఏం చేస్తాం మనకెందుకండి, వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం, వాళ్ళ కార్లు వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం, మనకి ఎందుకు చెప్పండి. మనం ఏం చేయాలో చెప్తాం చూడండి. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఒక కువైతీ దినార్ వచ్చి రెండు వందల డెబ్బై ఒక రూపాయలుగా ఉంది. నెక్స్ట్ గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఒక్క దినాల రెండు వందల యాభై పిలుసు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ గోల్డ్ ఏడు దినాలు ఎనిమిది దినాలు ఉండేది గ్రామ్ వచ్చి. ఇప్పుడు చూస్తూ చూస్తూ ఇరవై ఒక్క దినాల రెండు వందల యాభై పిలుసుకి వెళ్ళిపోయింది. సో మీరేం చేయాలంటే కువైట్లో ఉండి గోల్డ్ కొనుక్కోండి. వచ్చిన కొంచెం కొంచెం శాలరీ డబ్బులు గోల్డ్ స్కీమ్ కట్టుకుని ఏదో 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 ఒకటి చేసుకుని గోల్డ్ కొనుక్కోండి. ఎందుకంటే రెండు వేల ముప్పై కల్లా గోల్డ్ చాలా భారీ ఎత్తున పెరుగుతుంది. ఎందుకు చెప్తానంటే నేను షేర్ మార్కెట్ ఇన్వెస్టర్ని, మామూలు ఇన్వెస్టర్ని కాదు. సో షేర్ మార్కెట్లో భారీ ఇన్వెస్టర్ని, సక్సెస్ ఇన్వెస్టర్ని. అందుకే చెప్తున్నాను, నేను ఫ్యూచర్ని చూస్తాను, ప్రజెంట్ని కాదు. ప్రజెంట్ని కాదు, జరిగిపోయింది కాదు, ఫ్యూచర్ని చూస్తాను. ఫ్యూచర్ని ఎవరైతే చూస్తారో వాళ్ళే షేర్ మార్కెట్లో ఇన్వెస్టర్స్. సో నేను కూడా గోల్డ్ ఎక్కువగానే కొంటాను. అందువల్ల తప్పకుండా గోల్డ్ కొనండి. రెండు వేల ముప్పై కల్లా గోల్డ్ చాలా భారీ ఎత్తున పెరుగుతుంది. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. షేర్లు చాలామంది మిత్రులు షేర్ మార్కెట్లో షేర్లు కొన్ని అడుగుతున్నారు, త్వరలో చెప్తానండి. రేపు మాపు ఇప్పుడు వీడియో పెడతాను. చాలామంది మీరున్న కువైట్లోనే మహిళా షేర్ ఇన్వెస్టర్లు బోలు మంది ఉన్నారండి. ఈ ఇళ్లలో పనిచేసే హౌస్ మేట్స్ పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఉన్నారు, చెప్తే ఆశ్చర్యపోతారు మా గ్రూప్లో. సో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై రెండు దినార్ల ఆరు వందల ఫిల్స్ అండి. ఇరవై రెండు దినార్ల ఆరు వందల ఫిల్స్ ఉంది. సో తర్వాత ఖగోళ శాస్త్రజ్ఞులు ఉంటారు కదా, ఖగోళ శాస్త్రం యొక్క అంచనాల ప్రకారం ఈద్ అల్ ఫితర్ ఏప్రిల్ పదో తారీఖున ప్రారంభమవుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. సో ఇంతే న్యూస్ కోవిడ్ది. చదువు విషయానికి వెళ్తే చదువు విషయానికి వెళ్తే సాటా వారి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందులు జరుగుతున్నాయి భారీ ఎత్తున. సో మన వార్తలు చూసే మిత్రులు కూడా ఈ ఒక్క రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల ఇరవై మూడు పైసలుగా ఉంది. గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల యాభై ఏడు రియల్గా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల డెబ్బై ఏడు రియల్గా ఉంది. మీరు సౌదీలో ఉన్నారా? కొంచెం కొంచెంగా గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకోండి, రాబోయే రోజుల్లో గోల్డ్ ఇంకా పెరుగుతుంది. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఒక దిరం వచ్చి ఒక దిరం వచ్చి ఇరవై రెండు రూపాయల డెబ్బై పైసలుగా ఉందండి. నెక్స్ట్ ఒక మిత్రుడు అబుదాబి కొత్తగా వచ్చాడండి విజిట్ వీసాలు. పాప పని దొరక చాలా ఇబ్బంది పడుతున్నాడు. కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేయండి, పని ఉంటే చెప్పండి. సో గల్ఫ్ వెళ్ళి పని లేకపోతే చాలా ఇబ్బంది కదండి. సో పని ఉంటే చెప్పండి. గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల యాభై దిరమ్స్. ఓకే, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల డెబ్బై దిరమ్స్. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ నేను డెబ్బై దిరమ్స్ అని తెలుసు నాకు. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఒక గ్రామ్ వచ్చి డెబ్బై దిరమ్స్ నాకు తెలుసు. ఈరోజు రెండు వందల యాభై దిరమ్స్ అయిపోయిందండి. ఆ రోజు కొంచెం ఎక్కువ కొనుక్కున్నా బాగుండేది, అది సంగతి. నెక్స్ట్ ఈ మార్చ్లో గోల్డ్ ప్రైస్ బాగా పెరిగింది యూఏఈలో, గమనించారో లేదో. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఒక్క రియల్ వచ్చి రెండు వందల పదహారు రూపాయల నలభై ఎనిమిది పైసలుగా ఉంది. గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఏడు రియాల హండ్రెడ్ పైసాగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఎనిమిది రియాల నాలుగు వందల యాభై పైసాగా ఉంది. సో వామన్లో ఉన్నారా మీరు? చిన్న చిన్న జీతాలు, నాకు ఎక్కువ జీతం రావట్లేదు ఫీల్ అవుతున్నారా? ఫీల్ అవ్వకండి. మీకు వచ్చిన జీతంలో కొంచెం కొంచెం మినాయించుకుని గోల్డ్ కొనుక్కోండి. ఆ గోల్డ్ బోల్డ్ పెరుగుతుంది. సో రెండు వేల ముప్పై కల్లా గోల్డ్ బోల్డ్ పెద్ద భారీగా పెరుగుతుంది గోల్డ్. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్ నుండి రొయ్యలు రొయ్యలు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసింది బెహ్రెన్ గవర్నమెంట్. నెక్స్ట్ ఒక బీడి వచ్చి రెండు వందల ఇరవై ఒక్క రూపాయల డెబ్బై ఆరు పైసలుగా ఉంది. నెక్స్ట్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఆరు బీడీల హండ్రెడ్ పిల్స్ అండి. ఓకే, అంటే ఇరవై ఆరు వేల వంద పిల్స్. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఏడు బీడీల ఆరు వందల పిల్స్గా ఉంది. సో మీరు బెహ్రెన్లో ఉన్నారా? గోల్డ్ ఇన్వెస్ట్ చేయండి కొంచెం కొంచెం. రాబోయే రోజుల్లో గోల్డ్ రేట్ బాగా పెరుగుతుంది. తర్వాత చారిటీ అనేది రమదాన్ టైంలో చారిటీ అనేది ఫేక్, ఉత్త ఫేక్ అండి. సో అంటే అందరూ ఫేక్ అని కాదు, కొందరు చాలా ఫేక్ చారిటీలు ఎక్కువ ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు హెచ్చరిక చేస్తున్నారు. మీరేదో మానవతా భావంతో స్థా సాయం చేద్దాం అనుకుంటున్నారు, అది కూడా ఫేక్ డబ్బు ఫేక్ అండి. ఎవరో శుభ్రం తినడానికి తాగడానికి ఉపయోగిస్తారు. అది సంగతి. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఇండియా నుండి కొత్తగా ఎయిర్లైన్ ప్రారంభమైందండి. అది కూడా అదే Akash airline. Doha to Mumbai, Mumbai to Doha వచ్చేసింది. ఆల్రెడీ ఫ్లైట్స్ వచ్చేసింది, ఖతర్కి వచ్చేసింది. సో దోహా ఎయిర్పోర్ట్లో దిగింది కూడా. సో ఇక్కడ నుంచి మనకు ఎక్స్ట్రా ఎయిర్లైన్ స్టార్ట్ అయింది, అదే ఆకాష్ ఎయిర్లైన్. నెక్స్ట్ ఒక రియాల్ వచ్చి ఒక రియాల్ వచ్చి ఇరవై రెండు రూపాయలు తొంభై పైసలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల క్యారెట్ల గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల యాభై ఆరు రియల్గా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల డెబ్బై రెండు రియల్గా ఉంది. ఓకే, ఏప్రిల్ పదో తారీఖున ఖగోళ శాస్త్రజ్ఞుల యొక్క అంచనా ప్రకారం ఏప్రిల్ పదో తారీఖున ఈద్ అల్ ఫితర్ ప్రారంభం కావచ్చు అని చెప్పి ఒక అంచనా అండి ఖతర్లో. సో ఖతర్ అని కాదు, మేబీ ఓవరాల్ గల్ఫ్ అంతా ఇదే ఇదే డేట్ అనుకుంటున్నారు. సో గైస్, ఈరోజు న్యూస్ లిమిట్గా ఉందండి. మన నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.